వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మార్కెట్లో పసిడి మరియు వెండి ధరలు ఎలా ఉందని తెలుసుకుందాం. అయితే ఇప్పటికే అంతర్జాతీయ బులియన్ మార్కెట్లో బంగారం ధరలు అయితే రికార్డు గరిష్ట వైపు మళ్ళీ పరుగులు పెడుతున్నాయి. అయితే ఇంతవరకు కూడా కాస్త కోస్త తగ్గుతూ వెళ్తున్న బంగారం ధరలు మరి ఈరోజు ఎంత పెరిగింది, అయితే వెండి ధరలు కూడా పెరిగిందా లేకపోతే తగ్గిందా అనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఇవాళ స్పాట్ గోల్డ్ రేట్ అనేది హౌన్స్కు రెండు వేల మూడు వందల యాభై ఒక డాలర్ల వద్దకైతే చేరింది. ఇక స్పాట్ సిల్వర్ రేటు హౌన్స్కు ముప్పై పాయింట్ ముప్పై ఒకటి పాయింట్ ఆరు నాలుగు డాలర్లు అయితే పలుకుతుంది. ఇక రూపాయల విలువ మరింత దిగజారింది. ప్రస్తుతం ఎనభై మూడు పాయింట్ నూట ముప్పై ఎనిమిది వద్ద అయితే అమ్ముడవుతుంది. ఇక అదేవిధంగా హైదరాబాద్ మరియు రెండు తెలుగు రాష్ట్రాల్లో మహానగరాల్లో అయినా మార్కెట్లో బంగారం ధరలు అయితే మళ్ళీ పెరిగాయి. ఇరవై నాలుగు క్యారెట్లకు చెందిన గోల్డ్ రేట్ అనేది ఇవాళ రెండు వందల డెబ్బై రూపాయలు పెరిగి డెబ్బై రెండు వేల ఏడు వందల పది రూపాయల వద్దకైతే చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్లకు బంగారం ధర ఏదైతే ఉందో ఇది తులానికి రెండు వందల యాభై రూపాయలు పెరిగి అరవై ఆరు వేల ఆరు వందల యాభై వద్దకైతే చేరింది. ఇక ఢిల్లీ మార్కెట్లో కూడా ఇదే పరిస్థితి మనం చూడొచ్చు. ఇరవై రెండు క్యారెట్ల ఆభరణాల గోల్డ్ రేటు ఇవాళ తులానికి రెండు వందల యాభై రూపాయలు పెరిగి అరవై ఆరు వేల ఎనిమిది వందల వద్దకైతే చేరింది. ఇక ఇరవై నాలుగు క్యారెట్లకు ప్యూర్ గోల్డ్ రేట్ ఏదైతే ఉందో పది గ్రాములకు ఏడు వందల రెండు వందల డెబ్బై రూపాయలు పెరిగి డెబ్బై రెండు వేల ఎనిమిది వందల అరవై వద్దకైతే చేరింది. ఇక వెండి ధర ఎలా ఉందనేది అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో వెండి ధర అనేది పదిహేను వందల రూపాయలు అయితే పెరిగింది. చూశారు కదండి, బంగారం పెరుగుతూ పోతున్న టైంలో వెండి ధర అయితే ఇంకా విపరీతంగా అయితే పెరుగుతుంది. దీంతో కిలో వెండి రేట్ అనేది ప్రస్తుతం తొంభై ఏడు వేల ఐదు వందల రూపాయలకైతే చేరింది. ఇక ఢిల్లీ మార్కెట్లో కిలో వెండి ధర చూస్తే కనుక ఇవాళ పదిహేను వందల రూపాయలు పెరిగింది. ఇదే పరిస్థితి అయితే మనం చూడొచ్చు. మరి దీంతో తొంభై మూడు వేల రూపాయల స్థాయికి అయితే చేరింది. ఢిల్లీ మార్కెట్లో కూడా మనకి పదిహేను వందల రూపాయలు అయితే వెండి ధర అయితే పెరగడం మనం గమనించాలి. ఏదేమైనా సరే బంగారం కంటే అధికంగా వెండి ధరలు అయితే పెరుగుతూ పోతున్నాయి. మరి మొత్తానికి మీ యొక్క లొకేషన్స్ బట్టి కూడా ఈ యొక్క వ్యత్యాసాలు కలిగి ఉంటాయి కాబట్టి ఒకసారి మీరు కూడా గమనించాలి. మరి దీనికి సంబంధించిన ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.